Hello friends, welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే వానాకాలం రైతు భరోసాను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఎవరికైనా డబ్బులు పడకుండా పెండింగ్ ఉంటే కనుక వారికి కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా రైతులకు 2000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఏం చేస్తే డబ్బులు ఇస్తారు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వానాకాలం రైతు భరోసాను రికార్డు స్థాయిలో 9 రోజుల్లోనే పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి పూర్తి స్థాయిలో డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా మనకు ఈ యొక్క వానాకాలం రైతు భరోసా డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే ఈ డబ్బుల విడుదలకు కూడా ఆయన ఆమోదం అయితే తెలిపారు. మరి ఒకవేళ మీకు ఏదైనా కారణాల వల్ల ఈ వానాకాలం రైతు భరోసా కనుక జమ కాకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఏఈఓ గారిని కలిస్తే Aadhaar card, ration card, Aadhaar card, bank అకౌంట్తో మీ ఏఈఓ గారు చెక్ చేసి మీకు ఈ వానాకాలం రైతు భరోసా ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీకు డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. వానాకాలం రైతు భరోసా డబ్బులు పడిన వారు దాదాపు 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను మనకు 1,46,00,000 ఎకరాలకు దాదాపు కొన్ని లక్షల మంది రైతులకైతే విడుదల చేయడం జరిగింది. ఒకసారి మీరు మీకు ఈ డబ్బులు కనుక పడకుండా ఉంటే ఏఈఓ గారిని కలిసి ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 20 విడత 2000 రూపాయలను ఈ నెలలోనే విడుదల చేయబోతున్నారు. ఈ 20 విడత 2000 రూపాయలు మీకు రావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలన్నమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మీరు ఎవరైతే రైతులు ఉన్నారో ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క PM కిసాన్కి సంబంధించి ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, NPCI link అనేది చేసుకోకుండా ఉన్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి డబ్బులను మీకు ఎలా పొందాలనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వెంటనే కూడా ఇలా చేసి లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.